ఈరోజు ఆచార్య సద్బోధలో శివుడు అడ్డనామాల్ని విష్ణువు నిలువునామాల్ని ఎందుకు పెట్టుకుంటారు అనే ప్రశ్నకి చక్కని అందరికీ వచ్చేటువంటి ఆ ప్రశ్నకు సమాధానం ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. పరమేశ్వరుడు అడ్డనామాల వాడని మనందరికీ తెలుసు. శివుడు అడ్డనామాలు పెట్టుకుంటాడు, అలాగే విష్ణువు నిలువు నామాలు పెట్టుకుంటారు. శివకేశవుల్లో భేదం లేనప్పుడు ఈ నామాల్లో మాత్రం భేదం ఎందుకు? ఇంతకీ శివుడు అడ్డనామాల్ని విష్ణువు నిలువు నామాల్ని ఎందుకు పెట్టుకుంటారో దీంట్లో మనం చూద్దాం. మానవ శరీర నిర్మాణం ప్రకారం కనుబొమ్మల మధ్య షట్చక్రాలలో ఒకటైన ఆజ్ఞాచక్రం ఉంటుంది. దీన్నే మూడవ కన్ను అని భావిస్తారు. ఇది బయటకు కనపడకపోయినా దీని ప్రభావం చాలా ఉంటుంది. అందుకే ఇది ఉండే స్థానంలో బొట్టు పెట్టుకోవాలి అని హిందూ సంప్రదాయం చెప్తుంది. ఈ స్థానాన్ని పదిలంగా ఉంచుకోవటం ద్వారా ఆధ్యాత్మికతను పెంచుకోవచ్చని హిందువులు నమ్ముతారు. ఈ ఆజ్ఞాచక్రాన్ని సక్రమంగా ఉంచటం కోసం ఇక్కడ ఉండే ఎడ, పింగళ, సుషుమ్న నాడులను చల్లబరచటం కోసం, తద్వారా రక్త ప్రసరణ నిరాటంకంగా జరగటం కోసం తిలకం లేకపోతే విభూది లేకపోతే కుంకుమ ధరిస్తారు. అయితే హిందూ మతంలోని వారు రకరకాలుగా ఈ అలంకరణ చేసుకుంటారు. శివుడు కూడా విభూతిని మూడు అడ్డనామాలుగా పెట్టుకుంటాడు. ఈ మూడు అడ్డగీతలు పెట్టుకోవడానికి కారణం ఉంది. సత్వరజస్తమో గుణాలకు ప్రతీకగా శివుడు అలా ధరిస్తాడట. అలాగే శివుడికి మూడు నేత్రాలు ఉంటాయి కాబట్టి వాటికి గుర్తుగా మూడు అడ్డనామాలు ధరిస్తాడు. పరమశివుడిని మనం కాలుడు అని పిలుస్తాం. అంటే భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలు ఆయన అధీనంలో ఉంటాయి కనుక వాటికి గుర్తుగా ఆయన మూడు అడ్డనామాలను ధరిస్తాడు. అట్లాగే శివభక్తులు కూడా విభూతిని ధరిస్తూ ఉంటారు. మరి వైష్ణవులు ధరించే బొట్టు వేరుగా ఉంటుంది. రెండు తెల్లని గీతలు నిలువుగా ధరించి మధ్యలో ఒక ఎర్రటి గీతను ధరిస్తారు. ఈ రెండు తెల్ల గీతలు శ్రీ మహావిష్ణువు పాద పద్మాలుగా వైష్ణవులు భావిస్తారు. మధ్యలో ఉండే ఎర్రని గీతను శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. అలా వాళ్ళిద్దరినీ తమ బొట్టులోనే ఉన్నట్లు భావించి ధరిస్తారు. మరి మనం ఈ చిన్న దాంట్లో మనకి చక్కని విషయాలు తెలియజేశారు. మూడు గుణాలకు ప్రతీక ఆజ్ఞాచక్రము యొక్క రక్షణ కోసం, చైతన్యం కోసం. మరి అక్కడ మూడవ కన్ను, ఆజ్ఞాచక్రాన్నే మూడవ కన్నుగా భావిస్తారు. ఇది దీని ప్రభావం చాలా ఉంటుంది. అదే జ్ఞానం ఎప్పుడైతే వికసిస్తుందో అప్పుడు అదే జ్ఞాననేత్రం, మూడవ నేత్రం అంటారు. ఇది ఉండే స్థానంలో బొట్టు పెట్టుకోవాలి అనేది హిందూ సాంప్రదాయం చెబుతుంది. ఎందుకంటే పదిలంగా ఉంచుకోవటం కోసం. ఇలా చేస్తే ఆధ్యాత్మికత చక్కగా పెరుగుతుంది అని చక్కగా చెప్తున్నారు. ఇక్కడ మూడు నాడుల యొక్క కూడలి అక్కడ ఉంటుంది. ఆ నాడులని చల్లబరచడం కోసం కూడా ఆ నాడుల వల్ల మన శరీరంలో అనేక రకాల మరి ఆరోగ్యము, శ్వాస ఇవన్నీ కూడా జరుగుతాయి చక్కగా. వాటి యొక్క మరి రక్త ప్రసరణ నిరాటంగా టంకంగా జరగాలి అంటే కూడా తిలకం ధరించాలి, ఏదో ఒకటి అయితే అని చెప్తున్నారు. అలంకరణ కోసం చేసుకోండి, లేకపోతే వీటన్నిటి అర్థం తెలిసి చేసుకోండి. ఏది చేసుకున్నా ఎలా చేసుకున్నా ముఖాన, హిందూ అనేవాడి ముఖాన బొట్టు ఉండటం అనేది ప్రధానం. అదే వాడికి మరి అదే చెప్తారు, సింధూరం పెట్టుకుంటే హనుమంతుడు రక్షగా ఉంటాడు, విభూది పెట్టుకుంటే శివుడు రక్షగా ఉంటాడు, మరి అట్లాగే నామాలు పెట్టుకుంటే విష్ణుమూర్తి రక్షగా ఉంటాడు, కుంకుమ పెట్టుకుంటే అమ్మవారు రక్షగా ఉంటుంది అని కూడా చెప్తారు. అట్లా మరి మనకి ఎవరో ఒకరి రక్ష లేకపోతే మనం జీవనం సాగించలేము. అది మన ప్రతాపంగా మనం సాగించుకుంటాము అని అనుకోవటం పెద్ద అజ్ఞానంలో పడినట్టే. అందుకని మూడు కాలాలకు మరి అధీనం, మూడు కాలాలకు అధీనం అయినటువంటి స్వామి గనక వాటి గుర్తుగా కూడా నామాల్ని, అడ్డనామాల్ని ధరిస్తాడని చెప్పారు. మరి వైష్ణవులు పెట్టుకునే మూడు గీతల్లో లక్ష్మీనారాయణుల స్వరూపం అక్కడ ఉంటుంది అనే భావంతో అక్కడ బొట్టు పెట్టుకుంటారని చెప్తున్నారు. మనకి చక్కని విషయాలు మనం తెలుసుకున్నాం. అందరూ చక్కగా బొట్టుని ధరించాలి, అదే మన సంప్రదాయం. మన సంప్రదాయాన్ని చక్కగా పాటించి అందరితో పాటింప చెయ్యాలి అని మనకి సూచనలు ఇస్తున్నారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.